సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబాపూలే వర్ధంతి. మహాత్మా జ్యోతిబాపూలే వర్ధంతిని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా జరుపుకున్నారు. నల్గొండలోని మహాత్మా జ్యోతిబాపూలే విగ్రహానికి సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎంతో కృషి చేశారని చెప్పారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు గురువు అయిన పూలే విద్య ద్వారానే బలహీన వర్గాల అభివృద్ధి సాధ్యమని ఆనాడే చెప్పి ఆచరణకు శ్రీకారం చుట్టిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. బాలికలకు చదువు ఎందుకు అన్న కాలంలోనే దానిని ఎదిరించి చదువు అవసరం ఆవశ్యకతను వివరించి తన భార్య సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పించి ఆమె ద్వారా బాలికలకు విద్యనందించారని చెప్పారు. ఈ కార్యక్రమంలో జల సాధన సమితి జాతీయ అధ్యక్షులు దుశ్చర్ల సత్యనారాయణ, నేలపట్ల సత్యనారాయణ, జీడిమెట్ల రమేష్, మేకల శ్రీహరి, మేడి యాదయ్య, వంశీ, సమాచార హక్కు పరిరక్షణ సమితి.
వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు ఫులే యొక్క వర్ధంతిని సమాచార పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో వారి విగ్రహానికి పూలమాలవేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు అందరికీ విద్య అందించాలని చెప్పేసి విద్యాభివృద్ధి కోసం సమాజాన్ని చైతన్యం చేస్తూ మరి వారు విద్యతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి తన భార్య సావిత్రిబాయి ఫులేకు విద్యని నేర్పించి మొట్టమొదటి మహిళా పాఠశాలను ఏర్పాటు చేసి అందరికీ అందరికి విద్యను అందించిన గొప్ప మహనీయుడు. వారి స్ఫూర్తి, వారి ప్రోత్సాహం, వారి ఆశయాల కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలంటూ కోరుతాం. జై హింద్, జై తెలంగాణ.